మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటట్టే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే లేవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఇచ్చిన మాటో తప్పితే ఓటు మీ యుద్ధని చెప్పిన దమ్మున్నుడు జగను చెప్పిన మాటో చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను ఏ కష్టం జత కట్టడమే మీ ఎజెండో జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా వేద బతుకుల మాచి

ఓ మోసాలయ్య ఒక అమ్మఒడి కానీ ఒక చేయూత కాని ఒక ఆసరా కానీ ఒక సున్నా వడ్డీ కాని ఒక రైతు భరోసా కానీ ఒక ఈబీసీ నేస్తం కానీ ఓ ఓజన చేదోడు కానీ ఓ మత్స్యకార భరోసా కానీ ఇలాంటి పథకాలన్నీ కూడా నువ్వు బచ్చాని అంటా ఉన్నా మీ జగన్ చేసినప్పుడు నువ్వెందుకయ్యా పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉండి నువ్వెందుకయ్యా ఇలాంటిది ఒక్కటంటే ఒక్కటి కూడా చేయలేకపోయావు అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ